కడప జిల్లాలో పులివెందుల జడ్పీటీసీ అని ఉమ్మడి కడపలోనే ఒంటిమిట్ట జడ్పీటీసీతో పాటు మరో కొన్ని చోట్ల ఎంపీటీసీకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సరే, ఇక్కడ వేరే చోట ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి అన్నది కూడా తెలియదు, కానీ ఉమ్మడి కడప జిల్లాలోనే కీలకం. అండ్ పులివెందుల, ఆ పులివెందుల జడ్పీటీసీ చుట్టూ జరుగుతున్నటువంటి దారుణాతి దారుణమైన ప్రజాస్వామ్యం, అన్ని చట్టాలు హరించుకుపోవడం బహుశా చరిత్రలో నాకు అవగాహన వచ్చినంత వరకు చూడలే. మీరు ఇంకెవరైనా పెద్దలుంటే అంతకుముందు మీరు ఏమైనా చూసారేమో తెలియదు. ఈరోజు పులివెందుల జడ్పీటీసీలో ప్రచారం ముగియబోతుంది. పోటీ అక్కడ అందరూ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అనుకుంటే, అలా అనుకున్న వాళ్లకు ఆ పులివెందులలో తెలుగుదేశం పార్టీ బలం తెలియదు అని అర్థం. ఎందుకంటే ఫెయిర్ అండ్ క్లీన్ ఎలక్షన్ జరిగితే ఆడెవరు పోటీ చేసినా ఆ పులివెందుల జడ్పీటీసీ డిపాజిట్లో సగం ఓట్లు కూడా ఖచ్చితంగా రావు. అది రాష్ట్రంలో వేరే చోట్ల తెలియదేమో ఎవరికైనా, కానీ పులివెందుల కడప జనానికి తెలుసు అక్కడ తెలుగుదేశం పార్టీ బలం ఎంత అని. డిపాజిట్లో సగం ఓట్లు ఖచ్చితంగా రావు. మీరు ఏ అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆ జడ్పీటీసీ పరిధిలోకి వచ్చే ఓట్లు ఎన్ని పడ్డాయో తెలిసినా కూడా అర్థమవుతుంది. మరి ఏంది హడావిడి, ఎందుకు ఇంత అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ ప్రకారం అక్కడ ఎన్నికలు జరుగుతున్నది టీడీపీ వైసీపీకి కాదు, ఖాకీ డ్రెస్ వేసుకున్న పోలీసులకి వైసీపీకి జరుగుతూ ఉంది అని. ఏంటబ్బా వాళ్ళు సూటిగా ఇంత విమర్శ చేశారు అనే మనం లోతుల్లోకి వెళ్ళి చూస్తే బహుశా విమర్శను కొట్టిపడేయలేమేమో. ఎందుకని, నిన్నెవరైనా చంపే ప్రయత్నం చేస్తే ఎక్కడైనా దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఆ చంపేకొచ్చిన వాని మీద కేసు పెడతారా, లేకపోతే త్రుటిలో ప్రాణాల నుంచి తప్పించుకున్న నీ మీద కేసు పెడతారా? ప్రపంచంలో ఎక్కడైనా చంపేకొచ్చిన వాని మీద కేసు పెడతారు. ఒక్క పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి మాత్రం చంపించుకొని ఎవడైతే ప్రాణాలతో బయటపడ్డారో వాళ్ళ మీద కేసు పెట్టారు. ప్రపంచంలో ఎక్కడైనా ఈ వింత మీరు చూసారా? ఎవరి మీదైనా హత్యా ప్రయత్నాలు విచ్చలవిడిగా ఆయుధాలు పట్టుకొని దాడులు చేసి చంపే ప్రయత్నాలు చేసి కార్లు ఆస్తి ధ్వంసం చేస్తున్న విచ్చలవిడిగా చేస్తూ ఉన్న వాళ్ళ చుట్టూ పోలీసులు ఉంటూ ఉన్నారు, వాళ్ళకి రక్షణగా ఉంటూ ఉన్నారు, దాడి చేయించుకున్న వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉన్నారు. చరిత్రలో మీరు ఎక్కడైనా చూసారా? ప్రపంచంలో ఈ వింత మీరు ఎక్కడైనా చూసారా? కానీ అక్కడ మాత్రమే జరుగుతుంది. ప్రపంచంలో వింత ఎక్కడైనా చూసారా? దేశంలో ఎలక్షన్ కమిషన్ పరిధిలో జరిగే ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళి ఏదైనా ఫిర్యాదు ఎలక్షన్ కమిషన్కి చేస్తే, మాకు వచ్చింది, మేము డీజీపీకి ఎస్పీ కలెక్టర్ పంపించాం, మేమేం చేయాలి అన్న ఎలక్షన్ కమిషన్ మీరు ఎక్కడైనా చూసారా? ఇన్ని హత్యా ప్రయత్నాలు జరిగితే, దాడులు దౌర్జన్యాలు జరిగితే కనీసం ఒక హోంగార్డును కూడా అక్కడి నుంచి ఎన్నికల విధుల నుంచి పక్కన పెట్టని ఎలక్షన్స్ మీరు ఎప్పుడైనా చూసారా? మీరు ఎప్పుడైనా విన్నారా? పోనీ కనీసం ఎక్కడైనా విన్నారా?
ఇన్ని అక్రమాలు, ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి, డీజీపీకి కంప్లైంట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రులు పెద్ద పెద్ద బృందం 5 రోజుల నుంచి వేచి చూస్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలే. చివరికి డీజీపీ ఆఫీస్కి పోయినా డీజీపీ కలవలే. కలవకపోతే అడిగి రిసెప్షన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చుకున్నారు మాజీ మంత్రులు, పెద్ద పెద్ద నాయకులు. ఇలాంటి వింతలు మీరు ఎప్పుడైనా చూసారా? ఏ పబ్లిక్గా ప్రచారం, అదిగో మా కోటే తర్వాత వచ్చి మీ కొడుకు ఉద్యోగం తీసుకో, ఆఫర్ లెటర్ ఇస్తాం, అదిగో ఇంత డబ్బులు పెట్టుకో, నువ్వు ఓటేస్తావా ఎంత కావాలి, ఓటేయకుండా ఉంటావా ఎంత కావాలి, డైరెక్ట్గా వేలం పాట పాడుతూ ఉండడాన్ని మీరు ఎక్కడైనా చూసారా? డైరెక్ట్గా ఇలా పాడినా కూడా వ్యవస్థలు స్పందించకపోవడాన్ని మీరు ఎక్కడైనా చూసారా? వీటన్నిటికీ మించి పులివెందుల జడ్పీటీసీ పరిధిలోనే కనీసం 500 మంది మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు వైసీపీ వాళ్ళ మీద. బైండ్ తెలుసు కదా, ఎన్నికలు జరిగే రోజు వాళ్ళందరినీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. ఇక్కడ రిగ్గింగ్ వేసేసుకోవాలి, వైసీపీకి ఏజెంట్లు కూడా లేకుండా చేయాలని ఎత్తుగడ మీరు ఎక్కడైనా చూసారా? నాకు తెలిసి బైండ్ ఓవర్ కేసులు మామూలు ఎన్నికలప్పుడు జిల్లా అంతా అయినా కూడా అన్ని కేసులు పెట్టరు. కానీ పులివెందుల జడ్పీటీసీలు 500, ఒంటిమిట్ట జడ్పీటీసీలు 500, ఆ పరిధిలో 500 మందికి పైగా బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చరిత్రలో విన్నారా? అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కాదు పోటీ చేస్తుంది, పోలీసులే పోటీ చేస్తున్నారన్న వైసీపీ విమర్శ నిజమేనేమో అనిపిస్తుంది. మరి గెలుపు పోలీసులదా వైసీపీదా? ప్రజాస్వామ్యం గెలుస్తుందా, ప్రజాస్వామిక విధానాలు గెలుస్తాయా? చూద్దాం.